అంటే సినిమాల పరంగా మీకు ఆయన మీద ఎలాంటి ఇది ఉండేది అప్పుడు?
ఇంకో విషయం చెప్పచ్చు దీనికన్నా ముందు దాంట్లో నాకు ఇంకా గౌరవం ఏంటంటే, అతి చిన్న వయసులో ఎమ్మెల్యే నేను 83లో 25 సంవత్సరాలకే ఎమ్మెల్యేలో నేను ఒక చిన్న వయసు ఎమ్మెల్యేగా.
అవును.
మంత్రి ఇచ్చారు కదండి 27 years
అవును. కరెక్టే. 85కి.
ఎమ్మెల్యేగా. అతి చిన్న వయసు నాది, అతిపెద్ద వయసు రంగారావు గారు అని ఏలూరు ఎమ్మెల్యే, అతను అతిపెద్ద వయసు పార్టీలో, అతి చిన్న వయసు నాది 83లో. 87లో మంత్రి అయ్యాను కదా సార్ నేను. 87లో భారతదేశంలోనే యంగెస్ట్ మినిస్టర్ నేను,
హ్మ్.
ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో.
అదే.
అటువంటి గౌరవాన్ని ఇచ్చిన మహనీయుడు కదా నేను. ఆ చిన్న వయసులో అటువంటి అవకాశం నాకు ఇచ్చారంటే అతను వదిలి ఎలాగెళ్తాం మేము జీవితాంతం, అంత గౌరవించింది.
కానీ ఒక డౌట్ ఏంటంటే అంత వేవ్‌లో కూడా మీకు మెజారిటీ తక్కువ రావడానికి కారణం ఏంటండి అప్పుడు?
అక్కడ తంగేటి రాజులని రాజుగారు ఉండేవారండి. వాళ్ళే పూర్తి మా తాతయ్య గారికి వాళ్ళకి ఎప్పుడు యుద్ధం, గెలిస్తే వాళ్ళకి వెళ్ళడం, లేకపోతే తాతయ్య గారికి వెళ్ళడం.
ఓకే.
వీళ్ళు ఇండిపెండెంట్, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
వాళ్ళ ఆధిపత్యం ఎక్కువ సార్. జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళే, మంత్రి వాళ్ళే, డీసీబీ చైర్మన్ వాళ్ళే, జిల్లా అంతా వాళ్ళ చేతిలో ఉండేది. వాళ్ళతో ఫైట్ మాకు.
అదే.
ఫస్ట్ టైం వాళ్ళు కొట్టింది మా తాతయ్య గారు ఇండిపెండెంట్ కొట్టారు, తర్వాత నేను కొట్టాను.
సినిమాల పరంగా మీకు ఎన్టీ రామారావు గారంటే ఎలాంటి అభిప్రాయం ఉండేది అప్పట్లో చిన్నప్పటి నుంచి కూడా?
రామారావు గారి సినిమాలు చెప్పాలంటే ఒక గంట మాట్లాడవచ్చు నేను.
అదే.
అతను సినిమా నటుడుగా పక్కన పెట్టారు సార్. అతను వ్యాపార దృష్టితో ఎప్పుడు కూడా నటించలేదు, సమాజాన్ని పనికొచ్చి కార్యక్రమాలు చేశాడు సినిమాల్లో కూడా. ఆ రోజుల్లో వరకట్నం గురించి ఎవరు తీస్తారండి సినిమా? ఒక పీడకల కార్యక్రమం అది. అలాంటి కార్యక్రమం వరకట్నం గురించి ఉమ్మడి కుటుంబాలు విడిపోతున్నాయనే సందర్భంలో ఉమ్మడి కుటుంబం చేశారు. అతను ఎలాంటి సినిమాలు చేశారండి?
అవును.
రావకోసం సినిమా చూస్తే కృష్ణుడు ఏమంటారా, రామారావు గారిలా కృష్ణుడిగా కానీ రాముడిగా కానీ ఇటువంటి కాదు. ఇంకా మీ విచిత్రం ఏంటంటే దానవీర శూరకారంలో ఒకే ఫ్రేమ్లో 3 పాత్రలు నటించింది. ఎవరైనా ఉన్నారు భారతదేశంలో చూపించారు?
అవును.
భారతదేశంలో ఎవరన్నా చూపించారు? ఒకే ఫ్రేమ్లో విభిన్న పాత్ర. కృష్ణుడికి దుర్యోధన సంబంధం ఉందా? కృష్ణుడికి కర్ణుడికి ఆ రోజుకి సంబంధం ఉందా? 3 పాత్రలు ఒకే ఫ్రేమ్లో యాక్ట్ చేసిన మహానటుడు భారతదేశంలో ఎవరైనా చూపించమంటే ఒక్కరు చూపించారు ఈ రోజుకి.
ఆయన పార్టీ పెట్టి 82లో తిరుగుతున్నప్పుడు మీరు అప్పుడు వెళ్ళటం కానీ, అక్కడికి ఏమైనా చూడటం కానీ, ఆయన స్పీచెస్ చూడటం కానీ జరిగిందండి?
అరే అతను అది వ్యాన్ వెనకాల రోజు తిరిగాను నేను. నాకు చిన్న జీపు ఉండి జీప్ వేసుకుని వెనకాల తిరిగేవాళ్ళు మేము.
అట్లాగా? ఓకే.
కానీ విజయనగరం వరకు వెళ్ళాము మేము.
హుహు.
ఇంకా వెనకాల ఫాలో అవుతుంది అదే సరదా.
అదే.
ఆ రోడ్డు పక్కన స్నానాలు చేస్తూ ఉంటే అక్కడ కొంచెం దూరం నుంచి చూసుకోవడం, అతనితో ఫాలో అవ్వడం, మళ్ళీ అతను స్టార్ట్ అయితే మేము స్టార్ట్ అవ్వడం.
అంటే అలాంటి లెజెండరీ ఆర్టిస్ట్‌ని రాజకీయ నాయకుడిగా పార్టీ పెట్టిన తర్వాత కలవాలంటే కొంచెం భయపడతారు. మీరు వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా మీరు వెళ్ళినప్పుడు మీకు అట్లాంటి ఫీలింగ్ ఏమైనా కలిగిందా?
వచ్చే లేదండి. నేను సీఎం పార్టీ టికెట్ ఇచ్చిన వరకు రామారావు గారిని డైరెక్ట్గా ఇప్పుడు కలలేదు నేను.
అదే.
సినిమాల్లో చూడడం, లేదా కారు వెనకాల వెళ్ళడం, వ్యాన్ వెనకాల వెళ్ళడం, పరిగెట్టుకుంటూ వెళ్ళడం, ఏవి ఒక వయసులో డైరెక్ట్గా 83 నుంచి అతను నాకు బాగా టచ్, రాజకీయంగా టచ్ వచ్చింది కాబట్టి. లేదంటే రామారావు గారిలో ఉన్న ఆప్యాయత ఎవరికి లేదు సార్. బయట గంభీరంగా ఉండరు కానీ ఎంత ఆప్యాయత సార్. ఉదయం బ్రేక్ఫాస్ట్ పెట్టేవారు మాకు. మంత్రివర్గం సమావేశం ఇంట్లో ఉదయం 5 గంటలకి అయింది మాకు.
తెల్లవారుజామున.
ఫరూక్ గారు మీ అందరూ కలిసి రాత్రి తెల్లవారు నిద్రపోకుండా ఉండి వెళ్ళేవాళ్ళు. వెళ్తే మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లో పెద్ద ఇలా డైనింగ్ టేబుల్, పెద్ద టేబుల్ ఉండేది ఇంట్లో, మీకు తెలుసు. అందరిని కూర్చోబెట్టి మేము తింటూ ఉంటే రౌండ్ తిరుగుతూ ఉండేవాడు ఇలా చుట్టూ కూర్చొని. అన్నగారు అంటే లేదు తినండి, ఏం తిండేది తినండి అని దగ్గరికి వచ్చి ఆ బొబ్బట్టు ఇలా తిని
<chuckles>
అలాంటి మనస్తత్వం అండి అది.
అదే.
చాలామంది మాట్లాడతారు కానీ చాలా చిన్నపిల్లల మనస్తత్వం, ఎంత ఆప్యాయతగా మాట్లాడడం, చిన్నవాడిని కూడా తమ్ముడు గారు అని పిలవడం.
కానీ గెలవంగానే నాదెండ్ల భాస్కరరావు గారి ఎపిసోడ్ రావటం మీకు ఏమనిపించింది? అది దారుణం అని అనిపిస్తుంది కదా సాధారణంగా ఎవరికైనా.
దాని ప్రజాస్వామ్యంలో పూర్తి మెజార్టీ ఉన్న వ్యక్తిని కుర్చీ పట్టు కుర్చీలో దింపాడు, దారుణం కదా సార్.
అదే.
ప్రజాస్వామ్యంలో ఇది ఎంత దారుణం అండి. ప్రజాస్వామ్య దేశం భారతదేశం.
అదే.
అటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఇందిరాగాంధీ గారు ఎవరిని దించే తగ్గిస్తారా?
అదే.
కూర్చోమంటే కూర్చోవాలా, దీపం దిగిపోవాలా? అలా పరిస్థితి వచ్చింది ఆ రోజుని. ఒక సామెత కూడా మీకు తెలుసు గతలో, పులి బతకడం అయ్యి బతకడం అంటారు కదా. ఇందిరాగాంధీ ఒకసారి దించేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి ఎక్కువ పరిస్థితి లేదు లేదు ఆ రోజుల్లో.
ఆహా!
గవర్నర్ తీసేస్తాడు, పోవడం ఇంటికి పోవడమే.
ఓకే.
మళ్ళీ ఇందిరాగాంధీని ఎదిరించి ఆ కుర్చీలో కూర్చున్న ఏకైక మగాడు ఎవరన్నాడు ఎన్టీ రామారావు. చూడండి లెక్కేయండి, ఆగస్టు 16వ తారీఖు దింపేసింది, సెప్టెంబర్ 16వ తారీఖు కుర్చీలో కూర్చోడు.
అవును.
ఇన్ 1 month. భారతదేశ చరిత్రలో రాజకీయాలు అలా కూర్చున్న ఒకరిని చూపించారు నాకు.
కానీ కొంతమంది అనామకులుగా వచ్చి ఆ ఎన్టీ రామారావు గారి ఇమేజ్లో వచ్చి గెలిచారు. కానీ మనస్సాక్షి ఒప్పుకోదు కదా నాదెండ్ల గారి వైపు వెళ్ళటానికి. ఎలా వాళ్ళు ఇదయ్యారు?
కొంతమంది రకరకాల మనుషులు సార్, ప్రలోభాలు, మంత్రి పదవి ఇస్తారని ఒకడు, ఒకడికేమో ఓడా చైర్మన్ ఇస్తారని ఒకడు, ఒకటి జిల్లా పరిషత్ చైర్మన్, అలా ఆశలు పెట్టారు, డబ్బులు ఆశలు పెట్టి పెట్టారు. కొంతమంది లొంగారు, కొంతమంది మోస్ట్ ఆఫ్ దెమ్ లొంగలేదు కదా.
అదే.
వెళ్ళిపోయిన వాళ్ళు 5 10 మంది పోయారు సార్. 90% ఎక్కడే రామారావు ఉంది.
అవును.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యం కాపాడడం కదా సార్. నేను ఒకనే కాదు కదా, 90% ప్రజాస్వామ్యం వైపు మొగ్గు చూపించారు, రామారావు వెనకాల నడిచారు.
అదే అదే.
ఆ 10 మంది కోసం మనం ఆలోచించకూడదు, ఈ 90 మంది గురించి ఆలోచించాలి.
అదే.
అటువంటి మహనీయుడు వెనకాల నడిచే బాధ్యురాలు మా అదృష్టం. అతను మా వెనకాల నడు బాబు.
అదే అదే.
ఆ మహనీయుడు యుగపురుషుడు. ఆ యుగపురుషుడు వెనకాల కాళ్ళ అడుగుజాడలో నడిచే అదృష్టం ఆ భగవంతుడు మాకు ఇచ్చాడని ఫీల్ అవుతాం అంతే కదా సార్.
అంతేగా మరి. ఈ జర్నీలో రామారావు గారి గురించి మీరు అబ్జర్వ్ చేసిన విషయాలు, మీరు మర్చిపోలేని జ్ఞాపకాలు ఏమైనా ఉంటే ఒకసారి చెప్పండి సార్.
ఉన్నాయి సార్.
చాలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. మంత్రిగా నా పనితీరుని ఎప్పుడు కూడా మెచ్చుకున్నారు తప్పించి తప్పు అని ఎప్పుడు చెప్పలే, ఎంకరేజ్ చేసేవారు.
హ్మ్. ఓకే.
అతనికి టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒకేసారి 50 కాలేజీలు పెట్టుకున్నాడు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో.
హ్మ్.
సార్ 50 కాలేజీలు డబ్బులు ఎక్కువ అవుతుంది సార్ అంటే నీకు ఎందుకు పెట్టాను.
హ్మ్.
ఒకేసారి 50 కాలేజీలు తీసుకెళ్తే సంతకం పెట్టి ఇచ్చి డబ్బులు ఇచ్చారు సార్.
హ్మ్.
టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలి కుర్రవాళ్ళు కానీ అటువంటి నిర్ణయాలు ఇప్పుడు ఉన్న కాలేజీలన్నీ అర్థమైంది.
ఓకే. అవును.
గురుకుల పాఠశాలలు తెలుసు కదా మీకు, బ్రహ్మాండ డిజైన్.
తెలుసు. అవును.
ఆ డిజైన్ పెట్టి రాష్ట్రంలో గురుకుల పాఠశాలలు ఈవేళ
అసలు ఆ కాన్సెప్ట్ బాగా క్లిక్ అయింది అప్పట్లో.
బ్రహ్మాండంగా క్లిక్ అయిందంటే because of NT Rama Rao.
అవును.
బిల్డింగ్లు కూడా అతనే డిజైన్ చేశాడు.
ఆహా!
ఇప్పుడు డిపార్ట్మెంట్కి అర్థం కాదు స్కూల్ బిల్డింగ్లు, ఈ బిల్డింగ్ కాదు నేను డిజైన్ చేస్తానని చెప్పి పేపర్ తీసుకొచ్చి ఇగో ఇక్కడ ఎలా గోపురాలు రావాలా ఇది రావాలని చెప్పి అతను డిజైన్ చేసి కట్టించారు.
అవును.
మీరు చూడండి,
ఇప్పుడు నిమ్మకూరులో కూడా ఆయన చేశారు కదా అప్పుడు.
ఎడ్యుకేషన్ అంత ఇంపార్టెంట్. తర్వాత మహిళల కోసం ఇచ్చిన పెద్దపేట ఏ ముఖ్యమంత్రి వేసి చెప్పండి భారతదేశంలో ఆడవాళ్ళకి ఆస్తి, తండ్రి ఆస్తిలో ఎందుకు ఒక్కకూడదని అడిగాడు
హ్మ్. అవును. అదే.
క్యాబినెట్ మీటింగ్లో. మగపిల్లవాళ్ళకి ఇస్తున్నారు కదా, అమ్మాయికి ఎందుకు ఇవ్వకూడదు అని అడిగాడు. ఎవరు సమాధానం చెప్తారు సార్? మొదటి నుంచి ఆనవాయితీ సార్ అంటే ఆనవాయితీ ఏంటండి, ఒకే తండ్రికి అమ్మాయి పుట్టింది అబ్బాయి పుట్టాడు, ఆస్తిలో సరిసరిగా ఉండవలసిందని చట్టం చేసినట్టు మహనీయుడు ఎన్టీ రామారావు. ఆ రోజుల్లో మేము ఉన్నప్పుడు ఆడవాళ్ళు రాజకీయాలకు ఎక్కడ ఉన్నారు సార్?
హ్మ్.
ఆడవాళ్ళు ఎందుకు రాజకీయం చేయకూడదని అడిగాడు ఒక రోజుని క్యాబినెట్ మీటింగ్లో.
ఓకే.
అది రారు సార్, బయటికి రారండి, వంట పళ్ళు ఇంటి పళ్ళు చూసుకుంటారంటే మీరు రానివరయ్యా మీ మగ, మీరు రానివరయ్యా మగవాళ్ళు అని చెప్పి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్ కల్పించిన మహనీయుడు.
<chuckles>
ఇలా ఆడవాళ్ళు అంత రాజకీయాలు చేస్తారంటే because of NT Rama Rao.
అవును.
తర్వాత మళ్ళీ ఇంకో మీటింగ్ ఏమన్నాడు, ఉద్యోగాలన్నీ మగవాళ్ళు చేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు చేయకూడదే ఆయన ఉద్యోగాల్లో ఆడవాళ్ళకి రిజర్వేషన్ 33% రిజర్వేషన్ ఇవ్వాలి.
హ్మ్.
తర్వాత ఇంకోటి అన్నాడు ఇంకో మీటింగ్లో, ఆడవాళ్ళకి ఒక ప్రత్యేక యూనివర్సిటీ పెడదా ఉన్నాడు
హ్మ్.
మహిళలు.
<chuckles>
అంటే ఉన్నాయి కదా సార్, ఆంధ్ర యూనివర్సిటీ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అది కాదే ఆడవాళ్ళు ప్రత్యేక పెడదాం అని చెప్పి ఒక యూనివర్సిటీ పద్మావతి మహిళా యూనివర్సిటీ అని సృష్టించి జీవో వచ్చి తిరుపతిలో ఈవేళ బ్రహ్మాండంగా రన్ అవుతున్నటువంటి పద్మావతి మహిళా యూనివర్సిటీ మహిళల కోసం ప్రత్యేకంగా పెట్టిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారండి. ఇంటి పట్టాలు హౌసింగ్ పెట్టింది రామారావు గారు కదండి.
అవును.
రామారావు గారు రాకముందు పల్లెటూళ్ళు ఇల్లు ఇచ్చారు ఇందిరాగాంధీ గారు. కమ్మలిల్లు అంట కదా సార్ పల్లెటూరులో కమ్మ తాటాకు ఆవిడ ఇచ్చింది అవి.
అవును. ఓకే.
ఒకసారి రామారావు గారు మా ఏరియా వచ్చారు, సబ్బవరం అని ఏరియా వచ్చారు. అప్పుడు నేను మంత్రి, అతను ముఖ్యమంత్రి. వ్యాన్ మీద కూర్చున్నారు, అతను నన్ను వ్యాన్ మీద రమ్మన్నారు. అతను పక్కన కూర్చోబెట్టుకొని మీ ఇద్దరం కలిసి సబ్బవరం రోడ్డు నుంచి వెళ్తున్నాం. దూరంగా ఇల్లు కనపడుతున్నాయి, చిన్న చిన్న ఇల్లులాగా.
తమ్ముడు ఏంటి అని అడిగారు. ఇల్లు అన్నగారు అన్నాను. అయ్యి ఇల్లు అన్నారు. ఇల్లు అన్నగారు ఎవరు కట్టారు అన్నారు. ఇందిరాగాంధీ గారు ఇల్లు ఇచ్చింది ఇల్లు. ఆ ఇంట్లో మనుషులు ఉంటారా అని అడిగాడు.
అదే.
మనుషులు ఉంటారా అన్నారు. ఇక్కడ మరి ఆ ఇల్లు అన్నారు. అటు వచ్చి గుర్తుగా క్యాబినెట్ మీటింగ్లో పక్కా ఇల్లు అని చెప్పి పెంకుటిల్లు ఇచ్చి ఆ రోజుల్లో.
హ్మ్.
ఆ ఇల్లుని తీసి పెంకుటిల్లు కట్టమన్నది మహానుభావుడు రామారావు గారు.
ఓకే.
అతను ఆలోచన చూడండి, రాజకీయాలతో సంబంధం లేదు అతనికి.
అవును.
అతను అటువంటి వ్యక్తి అన్ని ఆలోచన చేసేటంటే మహనీయుడు కదండి. అతను ఏంటంటే మహనీయుడు పెట్టిన పార్టీల్లో అతని నాయకత్వంలో మేము పనిచేయడం మా దృష్టిగా భావించాం. మేము
హ్మ్.
ఎక్కువ మంది 190 మంది అలాగే భావించాం. నాతో ఉన్న మంత్రులు కానీ ఒకరు ఇద్దరు ఉంటారు వేరు. అది సార్ నా జర్నీ.
హ్మ్.
కానీ మర్చిపోని సంగతి ఏంటంటే ఇందాకే చెప్పాను, ఇప్పటికీ మా ఆవిడ మేము కూర్చుని గుర్తు చేసుకుంటుంటాం. విశాఖపట్నం వచ్చారు అతను 85లోనే 86లో. బీచ్లో అతను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాం మేము.
హుహు.
ఉత్తరాంధ్ర నాయకులందరినీ, అంటే శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం ఉన్న రెండు జిల్లాలందరినీ పిలిచి మీటింగ్ పెట్టుకున్నాం. సరదాగా రామారావు గారు వచ్చారు కాబట్టి బీచ్లో బ్రేక్ఫాస్ట్ పెట్టాం. అది మూర్తి గారు అని ఉండేవారు, మీరు ఎంఎస్ గోల్డ్ స్పాట్ కమిటీ ఉండేది, అతను ఎంపీ కూడా, అతను కూడా వచ్చారు.
ఎంఎస్ మూర్తి గారు. అవును.
బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, మళ్ళీ తిరిగి నడుచుకుంటూ బీచ్లో నడుచుకుంటూ వెళ్తున్నాం. మూర్తి గారు ఏమన్నారంటే, అన్నగారు నాకు కోరుకుందని అన్నారు. ఏంటి చెప్పండి మూర్తి గారు అన్నారు. అందరినీ కాదే అతను మూర్తి గారు అంటే మీతో సినిమా తీయాలని అన్నాను, కోరుకుందాను. ఏటిస్తావు, నాకెంత ఇస్తావు, నా సినిమాకి ఎంత ఇస్తావు, పార్టీకి ఎంత, ఇలాగ అడిగాడు. ఇక మూర్తి గారు నోటే మాట్లాడాల. అప్పుడు ఆగి అతను ఒక మాట అన్నాడు, ఇప్పటికీ నా జీవితంలో మర్చిపోలేను. నాకు అభిమానులు చాలామంది ఉంటారు రాష్ట్రంలో, ఎన్టీ రామారావు అభిమానులు చెప్తారు, కానీ నేను మాత్రం అయ్యన్న పాత్రుడు అభిమాని అని చెప్పారండి.
ఆహా!
ఎందుకన్నారు నాకు అర్థం కాలేదు. నాకు 2-3 రోజులు నిద్రే పట్టలేదు. మహానుభావుడు ఏంటి ఇలాగన్నాడు, ఎందుకన్నాడు, ఇప్పుడు అదే చెప్తున్నాను నేను. నాలో ఏం చూసి లైక్ చేశారో ఏంటో మరి తెలియదు. నేను అయ్యన్న పాత్రుడు అభిమాని అయ్యా మూర్తి గారు, మీరు అందరూ నా అభిమానులు, నేను అయ్యన్న పాత్రుడు అభిమాని.
మీరు ఎమ్మెల్యే అయినాటికి మీకు మ్యారేజ్ అయిందండి?
లేదండి, మ్యారేజ్ సెటిల్ అయింది.
ఆహా! సెటిల్ అయింది.
ఈ లోపల ఎలక్షన్ అనౌన్స్ చేశారు. నేను వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ ఎలక్షన్లో నేను మ్యారేజ్ చేసుకుని నేను ఎలక్షన్ అయిన తర్వాత చేసుకుంటానని చెప్పి మా మిస్సెస్ వాళ్ళ ఫాదర్తో చెప్పారు.
ఓకే. హ్మ్.
టైం కూడా లేదండి నాకు ఎలక్షన్ అంటే సరే అన్నారు. గెలిచాను. గెలిచిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నాను.
ఎన్టీ రామారావు గారిని ఇంటికెళ్ళి పిలవటం గానీ, పెళ్ళికి ఆహ్వానించడం గానీ.
మ్యారేజ్ అయిన తర్వాత మా మిస్సెస్ నేను ఇద్దరు వెళ్ళాం. మరి అబిడ్ సెంటర్లో హౌస్లో ఉండేవారు.
ఓకే.
వెళ్ళి సార్ గారు ఆశీర్వాద ప్రసాద్ ఇద్దరు కాళ్ళు నమస్కారం పెట్టాం. కలిసి వెళ్ళిపోతుంటే ఆగమన్నారు. అప్పుడు మేడం బతికున్నారు.
బసవతారకం గారు.
ఆమెని పైన పిలిచారు.
హుహు.
తమ్ముడును మరదలు వచ్చారు రమ్మని. ఆవిడ పైనుంచి వచ్చారు. ఆవిడ మా ఆవిడకి చీర ఇవన్నీ ఇచ్చి ఇద్దరు కలిసి ఆశీర్వదించి పంపించారు.